సంగారెడ్డి డిస్టిక్ గుమ్మడిదల అనే ఓ పల్లెటూరులో పుట్టి పెరిగి news ప్రెజెంటర్ అవ్వాలనే ఓ లక్ష్యంతో తన అడుగులను ప్రారంభించింది. ముందు ఓ కేబుల్ ఛానల్లో తన యాంకరింగ్ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసిన ఒక సంవత్సరానికే శాటిలైట్ ఛానల్లో అవకాశాన్ని అందిపుచ్చుకుంది. శాటిలైట్లో కొత్త అయినా ఏమాత్రం అదరకుండా బెదరకుండా అన్ని మెలకువలు నేర్చుకుని అన్ని రకాల లైవ్ ప్రోగ్రామ్స్తో పాటు డిస్కషన్స్ వరకు అన్నింటిలో తనదైన మార్కు చూపించారు. తర్వాత కుటుంబరీత్యా చిన్నపాటి విరామం తీసుకున్నా కానీ V6 channel అవకాశంతో రెట్టించిన ఉత్సాహంతో మళ్లీ రీఎంట్రీ ఇచ్చారు. V6 ఓ ప్రముఖ ఛానల్లో గత 2 ఏళ్లలో వార్తలతో పాటు పండగలు, విశేషాలు, అలాగే బోనాలు, గణపతి ఉత్సవాల లైవ్ కవరేజ్ వంటివి కూడా చేస్తూ అన్నింటిలో తన ముద్ర వేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. వార్తను వార్తలాగా కాకుండా ప్రజలకు వివరించటంలో తనదైన శైలిని అనుసరిస్తున్నారు. సంతోషకరమైన వార్త చెబుతుంటే నవ్వు ఆ మోహంలో వెల్లివిరుస్తుంది. విషాదకర వార్త బాధ కనిపిస్తుంది. పోరాట వార్తకు ఆ గొంతులో గంభీరం వినిపిస్తుంది. ఆమె చంద్రికా యుగంధర్. చంద్రిక ప్రతిభను గుర్తించిన శృతిలయ ఫౌండేషన్ అక్కినేని మీడియా విశిష్ట ప్రతిభ పురస్కారంతో సత్కరించింది. అవార్డును రాష్ట్ర బొగ్గు గనుల కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి చేతుల మీదుగా అందజేశారు. తాను ఈ స్టేజ్ లో ఉండడానికి సహకరించిన తన కుటుంబ సభ్యులకు, అలాగే తనకు అవకాశాలు కల్పించిన ఛానల్స్ కి ప్రత్యేకంగా మొదటి అవకాశం ఇచ్చిన సత్యనారాయణ సార్ అండ్ V6 channel కి కృతజ్ఞతలు తెలియజేసింది.
Senior news anchor V6 గుమ్మడిదలని ఓ మారుమూల గ్రామంలో పుట్టారు. చదువు కూడా చిన్నదే, కానీ కలలు మాత్రం పెద్దవి. ఎలాగైనా తాను news యాంకర్ గా రాణించాలనుకున్నారు. పర్ఫెక్ట్ ప్రజెంటర్ గా మారాలనుకున్నారు. ముందుగా తడబడిన ప్యాషన్ కోసం ప్రాణం పెట్టారు. తనకిచ్చిన పనిని బాధ్యతగా భావిస్తారు. ప్రతి బులెటిన్ ను సమర్థవంతంగా నడిపిస్తారు. బ్రేకింగ్ అయినా, స్టోరీ అయినా, స్పెషల్ లైవ్ news కవరేజెస్ అయినా చక్కటి మాడ్యులేషన్ తో జనాలకు అర్థమయ్యే విధంగా ప్రజెంట్ చేస్తారు. వర్క్ నే వర్షిప్ చేయడం ఆమె లక్షణం. ఖచ్చితంగా ఆమె ఉన్నత స్థానంలో నిలబడుతుంది.
Thank you చంద్రిక గారు.
అందుకే ఈ గౌరవం దక్కింది.
మరి
V6 యాంకర్ Chandrika Yugandhar, welcome her and with big big
thank you sir. Chandrika సంకాశ కౌసేయ శత Sahasra సంధానిత వితానోపశోభితమై అన్నాడు శ్రీనాథుడు.
round of applause.
చంద్రిక గారికి మరి ఆ అమ్మ అనుగ్రహం లభించుగాక. అదేవిధంగా.